ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. కమిట్మెంట్తో వర్గీకరణ చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉంటామని మందకృష్ణ మాదిగ తెలిపారు. జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలో కొన్ని లోపాలున్నాయని వాటిపై ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ చేశారని అన్నారు. ఇందులో రేవంత్ రెడ్డి భాగస్వామ్యమయ్యారని అందుకే వారికి ధన్యవాదాలు తెలిపామన్నారు. ఎస్సీలను ఒకటి రెండు మూడు గ్రూపులుగా కాకుండా ఏబిసిడీలుగా వర్గీకరించాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించినట్లు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. కమిట్మెంట్తో వర్గీకరణ చేపట్టిన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అండగా ఉంటామని మందకృష్ణ మాదిగ తెలిపారు. జస్టిస్ షమీం అఖ్తర్ నివేదికలో కొన్ని లోపాలున్నాయని వాటిపై ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ చేశారని అన్నారు. ఇందులో రేవంత్ రెడ్డి భాగస్వామ్యం అయ్యారని అందుకే వారికి ధన్యవాదాలు తెలిపామన్నారు. ఎస్సీలను ఒకటి రెండు మూడు గ్రూపులుగా కాకుండా ఏబిసిడీలుగా వర్గీకరించాలని సీఎం రేవంత్ రెడ్డికి సూచించినట్లు తెలిపారు.